జాగ్రత్తగా విందాం. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందా? ఏదైనా ఇమేజ్ కనిపిస్తుందా? ఇంకా కనిపించట్లేదా? నా వైపు చూడండి. అయితే కొన్ని విషయాలు చెబుదాం. కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుందా? ఓకే. అక్కడ రాయబడిన సంగతిని మీరు చూడండి. యంగేజ్లో ఎక్కువ మంది ఎదుర్కొనే పరిస్థితుల్లో ఈ మూడు మనకు కనబడతాయి. అందులో ఒక నాలుగోది మిస్ అయింది, money. Love, sex, marriage, money. వీటిని గూర్చిన అవగాహన సొసైటీలో బిలీవర్స్ ఉన్న మనకి అవగాహన ఉండాలి. అవగాహన అంటే వాటిని ఎక్స్పీరియన్స్ చేయమని కాదు నా ఉద్దేశం. లేఖనాల వెలుగులో వాటిని చూడడం, హెల్దీగా చూడడం మనకు తెలియాలి. బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు యంగ్స్టర్స్ని తీసుకొచ్చి ఇక్కడ మనం కూర్చోబెట్టి కాన్ఫరెన్స్ హాల్లో కాన్ఫిడెంట్గా మనం వాక్యం చెబుతుంటే కొంతమందికి వాక్యం ఎక్కకపోయేసరికి వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, ఏంటి మాకు ఈ బైబిల్ నెత్తి మీద రుద్దుతారు మాకు అంటారు. మనం కూడా మారని టైంలో ఏతు బుద్ధి మనలో ఉన్నప్పుడు మనకు కూడా అనిపించేది ఏంటంటే, ఈ బైబిల్ని కోట్ చేయకుండా మాకేమైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసుల్లో ఏం చెప్పరాదా అని అడుగుతారు. పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసు చెప్పేవాళ్ళు ఈ అర్బన్ సిటీస్లో చాలామంది ఉన్నారు. యోగా మీద ధ్యాస ఉంచి బాడీని కంట్రోల్లో ఉంచాలని చాలామంది ప్రాక్టీసులు చేసేవాళ్ళు ఈ సొసైటీలో చాలామంది ఉన్నారు. ఆ డ్యాన్సులు అంటున్నారు, ఈ డ్యాన్సులు అంటున్నారు, కోచింగ్స్ అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. 30 రోజుల్లో మీ జీవితానికి భాష ప్రవర్తన నేర్పించే పుస్తకాలు అంటున్నారు. ఇవన్నీ నన్ను అడుగుతున్నాను, తగలెట్టడానికి తప్ప దేనికి పనికిరావు. దేనికి ఇంచు కూడా మనలో మార్పును తీసుకురావు. బైబిల్ మాత్రమే ఈ సొసైటీకి ప్రక్షాళన చేయగలదు. బైబిల్ మాత్రమే ఒక మనిషిని జీవితంలో ఏ విధంగా జీవించాలో మెలకువ తీసుకురాగలదు. ఎవడు అన్నాడట, నాకు ఫీలింగ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయండి, ఆ విధమైన టెంప్టేషన్ నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ సొసైటీలో నేను ఏదో ఒక మిస్టేక్ చేస్తే మా పేరెంట్స్కి నేను చాలా విరుద్ధమైన కార్యం చేసిన వాడిని అయిపోతాను, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలంటే ఆ గాలోడుకో గాలోడు సలహా ఇచ్చాడట. ఆ సెంటర్కి వెళ్ళు అన్నాడట. ఆ సెంటర్లో ఏముంటుందంటే అక్కడ ఆసనాలు నేర్పిస్తారు, శ్వాస మీద ధ్యాస ఉంచమంటారు. దేని మీద? శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఉంచితే ఏమవుద్ది? బాడీ కంట్రోల్లోకి వస్తుంది. శ్వాస మీద బ్రీతింగ్ అలా కంట్రోల్లో ఉంచాలి, అప్ అండ్ డౌన్ దాన్ని హార్ట్ని కంట్రోల్లో ఉంచాలి. సోల్ ఒకదానితో కనెక్ట్ అవ్వాలంటే వీడు జాయిన్ అయిపోయాడు, అందులో వెళ్ళిపోయాడు. శ్వాస మీద ధ్యాస ఉంచుతానన్నాడు. దరిద్రం ఏంటంటే ఆ టీచర్ గారు చాలా యంగగా ఉన్నారు.
పేపర్లో వచ్చిందే చెప్తున్నాను నేను. ఆ శ్వాస మీద ద్వేషించుతున్నా అన్నాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఒకగానొక రోజు టీచర్ గారు విద్యార్థి జంప్ జిలాని వెళ్ళిపోయారు. విషయం ఏంటో తెలుసా? లాజిక్ ఏంటో తెలుసా? వీడికంటే శ్వాస మీద ద్వేష లేక వీడు వెళ్ళిపోయాడంటే అనుకోవచ్చు, వీడి న్యూ పర్సనాలిటీ కనుక. గురువు గారికి ఏమైంది? గురువు గారి విద్యార్థితో వెళ్ళిపోవడం ఏంటి? నేను మళ్ళీ కౌంటర్ చేస్తున్నాను, దాని లాజిక్ నేను అడుగుతున్నాను. శ్వాస మీద ద్వేషించి బాడీలో కంట్రోల్ ఉంచుతానన్న గురువు ఎందుకు ఉంచలేకపోయింది? నెవర్. గుర్తుపెట్టుకో. ఎక్సర్సైజులు మనిషిని కంట్రోల్లో ఉంచు, ప్రాక్టీసులు మనిషిని కంట్రోల్లో ఉంచు, బుక్ నాలెడ్జ్ మనిషిని కంట్రోల్ ఉంచు. ఒకవేళ బుక్ నాలెడ్జ్నే సొసైటీని బిల్డప్ చేస్తే ఎక్కడుంది అర్బన్ సిటీస్లో నాలెడ్జ్ని అడుగుతున్నాను, ఎక్కడున్న ఎథిక్స్ చెప్పండి? లేవు. లెసన్కి ముందుకు వెళ్ళే కొలది ఒక విషయాన్ని మనం కోట్ చేస్తాం. ఈ రోజు ఈ సిటీస్లో, ఈ జంట నగరాల్లో వేగం పుంజుకుంటున్న ఒక విషయం ఏంటో తెలుసా? వన్ నైట్ స్టేయింగ్ అనే కల్చర్ వచ్చింది ఈ సిటీస్కి. మీకు తెలుసా? సర్వేలో బయటకు వచ్చింది. నువ్వు ఎథిక్స్ ఫాలో అవద్దు, నేను ఎథిక్స్ ఫాలో అవను. మ్యారేజ్ అన్న విషయం నువ్వు ఎత్తొద్దు, మ్యారేజ్ అన్న విషయాన్ని నేను ఎత్తను. నా శరీరంలో పుడుతున్న ఈ కోరికలను తీర్చుకోవడానికి నిన్ను నేను విల్లింగ్ అడుగుతున్నాను. నీకు అదే ఫీల్ ఉంటే నేను విల్లింగ్, ఓకేనా? డీల్ ఓకే అయితే దాన్ని ఒక డీల్ కుదుర్చుకుంటున్నారు. 1 night, 2 days, 3 days, 4 days, కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తున్నారు. స్నానం చేసి వచ్చినంత ఈజీగా విడిపోతున్నారు, చొక్కా మార్చినంత ఈజీగా విడిపోతున్నారు. నేను అడుగుతున్నాను, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే బాధాకరమైన విషయం. బయట వాళ్ళ విషయం పక్కన పెట్టండి, చర్చికి వచ్చే బిలీవర్స్ కూడా వీటికి ఓటేయడానికి రెడీగా ఉన్నారంటే ఏమనుకోవాలి? అలాంటి పాప ప్రీతి లోకానికి ఎక్కువైపోయింది కనుకే ఇలాంటి సిటీస్లో యంగ్స్టర్స్ని చెల్లును కొట్టి అక్కడ నిలబెట్టాలి అంటే ఇలాంటి యూత్ మీట్స్ ఖచ్చితంగా జరగాలి.